రోడ్డు ప్రమాదంలో ఇటీవల మృతి చెందిన కుక్కలగూడూరు గ్రామ వాసులకు శుక్రవారం కుల సంఘం ఆధ్వర్యంలో ఆర్థిక సాయం అందజేశారు. కుక్కలగూడూరు గ్రామంలో పెరిగ కులానికి చెందిన ముగ్గురు యువకులు దురదృష్టవశాత్తు ఇటీవల రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై స్పందించిన రాష్ట్ర పెరిక కుల సంఘ మహిళా నాయకురాలు కందుల సంధ్యారాణి గురుకుల కుటుంబాలకు ఆదుకోవాలని తెలంగాణ పెరిక కుల సంక్షేమ సేవా సమితి సభ్యులను కోరారు. ఈ నేపథ్యంలో తెలంగాణ పెరిక కుల సంక్షేమ సేవా సమితి సభ్యులు యాభై ఒక్క వెయ్యి రూపాయలను కుక్కలగూడూరు వాస్తవ్యుడైన ఎన్ఆర్ఐ పోతరాజుల రాధాకిషన్ పదివేల రూపాయలు అందించగా ఈ మొత్తాన్ని కుల పెద్దలతో కలిసి శుక్రవారం కందుల సంధ్యారాణి చేతుల మీదుగా నల్లపు అవినాష్ కుటుంబానికి ఇరవై ఐదు వేలు, బడుగు సాగర్ కుటుంబానికి పద్దెనిమిది వేలు, కదిరి సాగర్ కుటుంబానికి పద్దెనిమిది వేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో నిరుపేద కుటుంబానికి చెందిన ముగ్గురు యువకులు మరణించడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నష్టంతో బాధిత కుటుంబాలు కోలుకోలేని పరిస్థితి ఏర్పడిందని, వారి జీవనానికి తాము అందించిన సాయం కొంతమేర ఆసరాగా నిలుస్తుంది అన్నారు. బాధిత కుటుంబాలకు భవిష్యత్తులో కూడా అండగా ఉంటామని తెలిపారు. బాధిత కుటుంబాలను ఆదుకోవాలని ముందుకు వచ్చిన రాష్ట్ర పెరిక సంఘానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
గత ఇరవై రోజుల క్రిందట కుక్కలగూడూరు గ్రామానికి చెందినటువంటి ముగ్గురు యువకులు రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. నల్లపు అవినాష్, కుదిరే సాగర్, బడుగు సాగర్ ముగ్గురు యువకులు కూడా యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు మరణించడం చాలా బాధాకరం. వారి మూడు కుటుంబాలకు కూడా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ వారికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని పెరికకుల సంఘం రాష్ట్ర కమిటీ నుండి ఈ ప్రాంతం నుండి తెలియజేస్తూ ఉన్నాము. అయితే ఈ ప్రమాదం జరిగినటువంటి రోజునే వీరి యొక్క పరిస్థితిని పెరికకుల రాష్ట్ర సంఘానికి తెలియజేయడం జరిగింది. పెరిక కుల సంక్షేమ సమితి నుండి, ట్రస్ట్ నుండి వారికి ధైర్యాన్ని అందజేస్తూ కొంత ఆర్థిక సహకారాన్ని అందించాలని కోరడం జరిగింది ఫోను ద్వారా. మరి ఈ ఇరవై రోజుల వ్యవధిలో పూర్తిగా వారిని ఫాలో అప్ చేస్తూ తప్పకుండా రాష్ట్ర సంఘం నుండి ఆ కుటుంబాలకి ధైర్యాన్ని అండగా ఉండాలని చెప్పి మరి కోరడంతో రాష్ట్ర పెరిక మహిళా అధ్యక్షురాలిగా తప్పకుండా నా వంతు బాధ్యతగా వారికి సమాచారాన్ని ఇవ్వడం, వారు స్పందించి ఇవాళ మరి మీరే వెళ్ళి నేరుగా అందించాలని యాభై ఒక్క వేల రూపాయలని వారు అందించడం జరిగింది. అలాగే ఈ గ్రామానికి చెందినటువంటి ఎన్ఆర్ఐ పోతురాజుల రాధాకిషన్ గారికి కూడా ఇక్కడి విషయాన్ని వారికి ఫోను ద్వారా చెప్పంగానే వారు ఒక పదివేల రూపాయలు ఆర్థిక సహకారాన్ని ఇవ్వమని చెప్పి పంపించినారు. ఇవి రెండు కూడా మరి నల్లపు అవినాష్కి ఇరవై ఐదు వేల రూపాయలు, కుదిరే సాగర్ కుటుంబానికి పద్దెనిమిది వేల రూపాయలు, బడుగు సాగర్ కుటుంబానికి పద్దెనిమిది వేల రూపాయలు ఈ గ్రామానికి సంబంధించినటువంటి మా కుల పెద్దలందరి సమక్షంలో వారి కుటుంబాలకి ఈరోజు అందచేయడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో బోడకుంటి సత్తయ్య, బియాల విఠల్, బోడకుంట తిరుపతి, గోపు రామయ్య, పత్తిపాక సుధాకర్, బి జిలేందర్, మల్లయ్య, హరీష్, అంజీ, కోడూరి శంకరయ్య, తిరుపతి, అందుగుల మల్లేష్, బొడ్డు మొగిలి, నలిమెల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.